Telugu Bigg Boss season 8 హౌస్లో ఆరో వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా రాయల్ క్లాన్స్ నుండి అలాగే ఓజీ క్లాన్స్కి నామినేట్ చేయడం జరిగింది. అయితే ఇంకా వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ చాలా వైల్డ్గా, ఫైర్గా అయితే గేమ్తో పాటు నామినేషన్ కూడా నామినేట్ చేయడం జరిగింది బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో. అయితే హరితేజ పృథ్వీని, విష్ణుప్రియని నామినేట్ చేయడం జరిగింది. ఇంకా పృథ్వీకి హరితేజకి మాటల యుద్ధం అయితే ఒక రేంజ్లో అయితే చెలరేగిపోయిందని చెప్పుకోవచ్చు బిగ్ హౌస్లో. ఇంకా మహబూబ్ అయితే విష్ణుప్రియని, కిరాక సీతని నామినేట్ చేయడం జరిగింది. అలాగే నయని పావని కూడా విష్ణుప్రియని, కిరాక సీతని నామినేట్ చేయడం జరిగింది. అయితే ఎక్కువగా ఈ వారం అయితే విష్ణుప్రియకి, కిరాక సీతకి ఎక్కువగా ఓట్స్ అయితే పడడం జరిగింది హౌస్లో నామినేషన్ ప్రక్రియలో. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే నామినేషన్ ప్రక్రియలో 6 మంది కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అవ్వడం జరిగింది. ఇద్దరు వైల్డ్ కార్డ్స్ కంటెస్టెంట్స్, నలుగురు అయితే వరల్డ్ కంటెస్టెంట్స్. ఇద్దరు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ మహబూబు, గంగవ్వ. అలాగే అయితే వరల్డ్ కంటెస్టెంట్స్లోనే యష్మి, అలాగే కిరాక సీత, పృథ్వీ, ఇంకా విష్ణుప్రియ, ఇలా మొత్తానికి ఆరుగురు మంది అయితే నామినేట్లోకి రావడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.